హాయ్, ఎట్టకేలకు pawan kalyan గారు అయితే తెగించి అయితే బయటకు వచ్చి తన భావన అయితే బయటకు చెప్పడం చూసాం నిన్నైతే. గట్టిగా ఒక రకంగా చెప్పాలంటే tdp శ్రేణులకి, అలానే లోకేష్ గారికి, అలానే చంద్రబాబు నాయుడు గారికి గట్టి షాకే తగిలిందనుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇప్పటివరకు సైలెంట్గా ఉన్నారు, పొత్తు ధర్మం పాటిస్తూ ఎక్కడ కూడా ఓ పక్కన లోకేష్ గారు ఆయన మా నాన్నగారిని ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నా సరే సైలెంట్గా ఉన్నారు. అలానే వాళ్ళు కొన్ని పథకాలు డైరెక్ట్గా అనౌన్స్ చేసినప్పటికీ సైలెంట్గా ఉన్నారు. అలానే కొన్ని నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు కూడా ప్రకటించినప్పటికీ సైలెంట్గా ఉన్నారు. కానీ ఇప్పుడైతే బరస్ట్ అయిపోయారు ఆయన అయితే. ఖచ్చితంగా నేను అనుకుంది గౌరవపూర్వకమైన సీట్లు అన్నాడు. ఆ గౌరవపూర్వక సీట్లు ఎన్ని అనేది మనకు తెలియదు. అది ఇరవై సీట్ల ముప్పై సీట్లు అనేది మనకు తెలియదు. ప్రస్తుతానికైతే ఆయన క్లారిటీ ఇచ్చాడు. నాకైతే వన్ థర్డ్ సీట్లు అయితే నాకు ఇవ్వాల్సిందే, అదే గౌరవపూర్వకమైన సీట్లని ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. వన్ థర్డ్ అంటే ఆల్మోస్ట్ యాభై ఏడు సీట్ల దాకా అనమాట. యాభై ఏడు అంటే మినిమం అయితే యాభై ఐదు సీట్లు అనుకోండి. యాభై ఐదు సీట్లు అయితే ఖచ్చితంగా అడుగుతున్నారు ఆయన అయితే. మనం ఇప్పుడు దాకా అందరూ మాట్లాడుకున్న మీడియా కావచ్చు, లేకుంటే రాజకీయ ప్రముఖులు చాలామంది మాట్లాడుకుంటుంది, అలానే tdp శ్రేణులు అనుకుంటుంది ఇరవై సీట్లు, అలా లేకుంటే ఇరవై ఐదు సీట్లు ముప్పై సీట్లు ఇస్తే చాలా గ్రేట్ అనుకున్నారు. కానీ ఇక్కడ ఇతను అడిగేది యాభై సీట్లు అడుగుతున్నాడు కాబట్టి ఇది ఒక సంచలనమే ఖచ్చితంగా. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు పెద్ద షాకింగ్ న్యూస్ అనుకోవచ్చు. సడన్గా అయితే ఆయన వాళ్ళతోటి ప్రకటించు వాళ్ళతోటి ఎలాంటి సంప్రదింపు జరపకుండానే డైరెక్ట్గా నాకు వన్ థర్డ్ సీట్లు అయితే ఇవ్వడం చూసాం. అంటే మూడు భాగాలు ఒక భాగం అయితే నాకు సీట్లు ఇవ్వాలని అయితే డైరెక్ట్గా pawan kalyan గారు చెప్పడం అనేది సంచలనంగా మారింది. ఇదే ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉంది. రాజకీయం అనేది మారిపోతుంది. అలానే వెంబటే అమిత్ షా గారు అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ కూడా అడిగారు, రెండు రోజుల్లో కలుస్తానని చెప్పడం. అంటే అమిత్ షా గారిని కలుస్తున్నారంటే ఈ మరి ఈ పొత్తులో వీళ్ళు సీట్లు ఖరారు చేయకపోతే tdp ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో వాళ్ళు పొత్తులో సీట్లు ఖరారు చేయకపోతే, లేకుంటే సీట్లు తక్కువ ఇచ్చినా ఇమీడియట్గా అయితే రియాక్షన్ ఉండబోతుంది అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీ తోటి ఎన్డీఏ కూట కూటమిలో ఉన్నాడు కాబట్టి pawan kalyan ఒకసారి అమిత్ షా గారు కూడా సంప్రదించాలని కోరుకో తెలుస్తుంది నాకు తెలిసి. అమిత్ షా గారి కొంచెం సజెషన్ లాంటివి తీసుకోవడానికి ఆయన అయితే వెళ్తున్నట్టు తెలుస్తుంది నాకైతే. ఇది ఓవరాల్గా ఒక షాకింగ్ పరిణామం అయితే జరుగుతుంది ప్రస్తుతం అయితే. ఇంకా ఒకసారి మనం చూసుకుంటే pawan kalyan గారు ఏదైతే సడన్గా వచ్చి ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన వెళ్ళి కలవటం, బాలకృష్ణ గారు, లోకేష్ గారు, pawan kalyan ముగ్గురు వెళ్ళి కలవటం, సడన్గా బయటకు వచ్చి ఇదంతా నేను చూసి ఇది అక్రమంగా నాకు అనిపిస్తుంది, ఒక పెద్ద మనిషిని జైల్లో పెట్టారని సడన్ చెప్పేసి నేను tdpతో మేము పొత్తులో వెళ్తున్నాం, మేము పొత్తు కలిసే వెళ్తున్నాం, ఎవరు వచ్చినా రాకపోయినా నేను tdpతో కలిసి అయితే పొత్తులో ఈ సంవత్సరం పోటీ చేస్తున్నాం అని అయితే చెప్పడం చూసాం. అలానే వైసీపీని జగన్ జగన్మోహన్ జగన్ రెడ్డిని సీఎంగా దించడమే మా మెయిన్ ఎజెండా అని అయితే చెప్పడం చూసాం. ఇది ఓవరాల్ జరిగింది. ఈ రోజు అయితే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. జన సైనికులు కూడా హుషారు వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా tdp శ్రేణులు కావచ్చు, మీడియా కావచ్చు, ఇరవై ఐదు సీట్లు ముప్పై సీట్లు అని చాలా తక్కువ చేసి చూడడం చూసాం. అలానే ఇరవై సీట్లు పదిహేను సీట్లు కూడా అన్న రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి దీనంతకైతే తెరదింపేశాడు pawan kalyan అయితే. ఖచ్చితంగా వన్ థర్డ్ అడిగేశాడు. వన్ థర్డ్ అంటే యాభై సీట్లు మినిమం అయితే ఇవ్వాలని అయితే ఆయన అడుగుతున్నాడు. చూడాలి మరి మరి కనీసం ఆయన యాభై ఐదు అడిగారంటే వీళ్ళు బేరం పెట్టి మరి నలభై సీట్లకి అయితే తగ్గకూడదని చూడాలి. మరి నలభై ఇచ్చినా పర్లేదు, ఖచ్చితంగా కాపులు కానీ లేకుంటే జన సైనికులు కానీ సంతృప్తిగానే ఉంటారు. అలానే సీఎం సీటు విషయానికి వస్తే ఆయన అయితే పెద్దగా పెద్దగా దాని గురించి మాట్లాడలేదు. లోకేష్ గారు ఏదైతే మా నాన్నగారే సీఎం అని అయితే ఆయన చెప్పారు, చంద్రబాబు నాయుడు గారే సీఎం అని చెప్పడం చూసామో దానికైతే ఆయన పెద్ద కౌంటర్ ఏమి ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు సీ అయితే సీఎంగా ఉంటే తప్పేంటి అని అయితే ఆయన క్వశ్చన్ చేశారు. అలానే ఈయన ఏదైతే సీఎం షేర్ ఉందో అది ఉందో లేదనేది అప్పుడు చూసుకుంటామని చెప్పడం చూసాం. మరి సీఎం షేర్ అనేది ఉందో లేదనేది చూడాలి. మరి వన్ థర్డ్ సీట్లతో పాటు సీఎం షేర్ కూడా అడుగుతారేమో అని చూడాలి. ప్రస్తుతానికైతే ఇది ఒక సంచలనంగా మారింది. pawan kalyan ఎట్టకేలకు తెగించారు. జన సైనికులు అయితే ఒక అపర అభద్రతా భావాన్ని అయితే తొలగించేశారు. pawan kalyan గారు గట్టిగానే కూర్చున్నారని అయితే అర్థమవుతుంది. ఎందుకంటే నాలుగైదు సార్లు వీళ్ళు మీటింగ్లో కూర్చున్నారు, ఎక్కడ కూడా ఈ సీట్ల గురించి అయితే తగలేదనుకుంటాను. నాకు తెలిసి కొంచెం అయితే కొంచెం అయితే అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది pawan kalyan గారు. ఎందుకంటే నాలుగైదు సార్లు కలిశారు కానీ ఈ సీట్ల గురించి అయి ఉంటుంది. ఈయన కనీసం యాభై సీట్లను అడుగుంటారు pawan kalyan గారు, కానీ ఆయన ఏ ఇరవై కాడు ముప్పై కాడు ఉండి ఉంటాడు, ఇరవై ఐదు సీట్ల కాడు ఉండి ఉంటారు. దీని మూలంగా అయితే కొంచెం ఆయన అయితే బయటకు వచ్చి బహిరంగంగానే సీట్ల గురించి అయితే చెప్పడం చూశారు. వన్ థర్డ్ సీట్లు ఇవ్వాలని అయితే బహిరంగ చెప్పేశారు. ఇంకా దీన్ని బట్టి మనం ఫైనల్గా డిసైడ్ అవుతుంది యాభై ఐదు సీట్లు. మరి రేపొద్దున బీజేపీ పొత్తులోకి వస్తే మరి బీజేపీకి బీజేపీ కలిపే ఈ సీట్లు ఉంటాయా లేకుంటే బీజేపీకి అడిషనల్గా ఇంకొక పది పదిహేను సీట్లు ఇస్తారనేది చూడాలి. ఆ రకంగా చూస్తే tdp జనసేనకు ఒక యాభై సీట్లు, దానికి ఒక పదిహేను సీట్లు, అరవై ఐదు సీట్లు ఇక్కడే పోతున్నాయి. కాబట్టి ఉన్న మిగతా పదిహేను అరవై సీట్లు పోతే మిగతా నూట పది సీట్లలో మరి వాళ్ళు తొంభై సీట్లు గెలవాలి. ఎందుకంటే వాళ్ళు అధికారం ఫామ్ చేయాలంటే, లేకుంటే వీళ్ళ సీట్లతోటి పొత్తుతోటి వెళ్ళాలి. మరి ఇది కొంచెం కాన్ఫ్లిక్ట్గా అనిపిస్తుంది. దీనికి మరి tdp ఏదైతే కొంతమంది సీనియర్ నేతలు ఉన్నారో దానికి ఒప్పుకుంటారో లేదో చూడాలి. ప్రస్తుతానికైతే ఈ పొత్తులో రసవంతంగా మారినాయి. tdp జనసేన పొత్తు అయితే రసవంతంగా మారింది. చూద్దాం మరి ఫైనల్ ఎండింగ్ కన్క్లూజన్ మరి చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇస్తారో చూడాలి. ప్రస్తుతానికైతే ఒక సెన్సేషన్ న్యూస్గా మారింది ఇది.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.